స్కూల్ పిల్లలు, లేడీస్ అందుకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయింది. తాగి ఇక్కడ గ్లాసులు వేయడం, సీసాలు పడేయడం చేస్తున్నారు. మేము ఏదైనా చెప్తే దాడికి వస్తున్నారు మా ఇంటికి. మాకు చాలా ఇబ్బంది అయింది. అన్నమయ్య సర్కిల్లో చాలా ఇబ్బంది అయింది సార్.
ఎవరికైనా కంప్లైంట్ చేస్తారు?
ఇప్పటి వరకు ఎవరికి చేయలేదు సార్. వైన్ షాప్ అనేక మాకు చాలా ఇబ్బంది అయింది. లేడీస్ తిరగడానికి చాలా ఇబ్బంది అయింది. అందుకే ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నాం సార్. మాకు ఇక్కడ తాగకూడదు, సీసాలు ఇక్కడ వేయకూడదు, గ్లాసులు ఇక్కడ వేయకూడదు. తీ తీసుకొని వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ఆ, వైన్ షాప్ తీసేయాలి ఇక్కడ. వైన్ షాప్ అన్నాక మాకు చాలా ఇబ్బంది అయింది. ఇక్కడ ఉండాలనే లేడీస్ కిందికి వచ్చి ఇట్లా బయటికి రావాలనే కూడా చాలా ఇబ్బంది అయింది. ఏదైనా చెప్తే దాడికి వస్తున్నారు మా ఇంటికి. ఏ మీద సలహా అని అది ఇది మాట్లాడుతారు. లేడీస్ ఎట్టంటే అట్లా మాట్లాడుతున్నారు. మాకు చాలా ఇబ్బంది అయింది సార్. ఇక్కడ ఉండకూడదు సార్. పో- పోలీసుల కాడ పోయి కంప్లైంట్ ఇస్తాం. ఉమ్. చాలా ఇబ్బంది అయింది సార్. ఆడపిల్లలు వాళ్ళని కూడా చాలా ఇబ్బంది. ఈ ఏరియా అంతా సీసాలు పడేసి మేము రోజు కసు కొట్టుకోవాలంటే ఎలా కొట్టుకుంటాం సార్? పైనుంచి కిందికి వచ్చి ఏమన్నా చెప్తే కన్నా మీద అదే అదే అని మా మీద దాడికి వస్తున్నారు. మీరేం ఆ? మా పేరు సు- ఏ సురేఖ.
నా పేరు మల్లికార్జున. మా ఇల్లు ఇక్కడే ఉంటుంది. ఇక్కడ వైన్స్ పడ్డప్పటి నుంచి చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ కూలింగ్ షాప్లో తీసుకొని ఇక్కడే తాకు కూర్చొని తాగడం, మేము వెళ్ళి ఏదైనా అడుగు అడుగుదాం అడుగుదాం అనుకున్న భయం అవుతుంది. మా మీదకే గొడవకు వస్తున్నారు వాళ్ళు. ఇక్కడ మందు తాగనీకున్నట్లు చేయండి సార్. పిల్లలు బయటకు వచ్చి తిరగాలన్నా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు వాళ్ళని కూడా వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళ మీద గొడవకి వెళ్తున్నారు. మేమేమన్నా ఏమన్నా మా మీద కూడా గొడవ గొడవకు వస్తున్నారు. చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇక్కడ తాగనీయకుండా చేయండి సార్. ఇప్పటి నుంచి వైన్స్ పడ్డదండి అదొకటి. తర్వాత కూలింగ్ షాపులు పక్కనే ఉండడం వల్ల అక్కడ వాటర్ ప్యాకెట్ గ్లాసులు తీసుకొచ్చుకుంటున్నారు, ఇక్కడే తాగుతున్నారు, ఇక్కడే గొడవ చేస్తారు. అంత గలీజ్గా చేస్తున్నారు అంతా. ఏమైనా టాయిలెట్ కూడా ఇక్కడ చేస్తున్నారు. మందు ఎక్కువైపోయి ఇక్కడే వాంటింగ్ చేసుకోవడం అంత గలీజ్గా చేస్తున్నారు. చెప్పు నీకు వెళ్తే మా మీద గొడవ వస్తున్నారు.